మీ మెదక్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇప్పుడు దుబ్బాక నుంచి మీరు మాట్లాడుతున్నారు కదా, మీ మెదక్ కాన్స్టిట్యున్సీలో ఎవరు వస్తే బాగుంటారు అనుకుంటున్నారు? BJP, TRS, Congress?
BRS వస్తే బాగుంటుంది.
BRS.
ఎందుకంటే డెవలప్మెంట్లో రైతులకు గుడక మనకి చేసింది బీఆర్ఎస్ పార్టీ తప్ప ఏ పార్టీ ఏం చేయలే. బీజేపీ ఏమో రామ మందిరం జై శ్రీరామ్ అని కూడా అది ఆ పార్టీ పోతుంది, కడుపులో పెట్టేది ఏమీ ఉండదు. రైతులను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు మోసం చేసి రైతు బంధు ఇస్తాము, 15,000 ఇస్తాము, రైతు రుణం మాఫీ చేస్తాము, ఇంకా కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెడతామని కూడా మొత్తం మోసం చేసి నాశనం చేసింది కూర్చున్నది.
అంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అవ్వలేదంటారు.
హామీలన్నీ ఫుల్ఫిల్ అవ్వలేదు. టీఆర్ఎస్ మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ వస్తేనే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ శులకు తగులుతుంది. ఆ శులకు తలిగియాలి ప్రజలు. ఇప్పుడు శులకు తగిలితేనే రెండు పార్టీలు మేలుకుంటాయి. రైతులు మేలు కావాలంటే ఫస్ట్ బీఆర్ఎస్ను గెలిపించాలి. అది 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 గెలిపించినప్పుడే వీళ్ళకు జర భయం అనేది ఉంటుంది. వీడికైనా అబ్బా రైతులు ఇట్లా చేసారు మమ్మల్ని, చేసిన పథకాలన్నా మనకు ఇట్లా మనం ఒకటి చెప్తే ఒకటి చేయకపోదామని, ఆ గ్యారంటీలనే చేయకపోదామని మేము వ్యవసాయం చేస్తాం.
మీరు ఏం చేస్తుంటారు? వ్యవసాయం చేస్తుంటారు. ఇప్పుడు ఊర్లో ఫ్రీ బస్సులు అన్నది ఒకటి తెలంగాణ వ్యాప్తంగా పెట్టిండ్రు, దాని యూస్ఫుల్ ఎలా ఉంది?
అది రైతులకి ఏం ప్రయోజనం కాదు కదా.
లేదు.
అదేమో అప్ అండ్ డౌన్ చేసే ఉద్యోగస్తుల లక్షల జీతాలు ఉన్నారు.
కాకపోతే ఎస్ లేడీస్కి అది
అది లేడీస్కు సామాన్య రైతు ప్రజలకైతే అది అవసరమే లేదు. ఎప్పుడు పోతారు రైతులు, మహిళలు? మా ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి అమ్మవారింటికో బిడ్డ దగ్గరకు అట్లా పోతారు, 2 నెలలకు 3 నెలలకు. ఎప్పుడైతే తిరగరు కదా. అది డైలీ చేసే ఉద్యోగస్తులు తిరుగుతుంటారు. అది వాళ్ళకు మేలు చేసినాడు, మేలు చేసిన రకంగా రైతులకు మేలు చేసింది ఏం లేదు. నువ్వు అవన్నీ చేయక నువ్వు మహిళలకు 4,000 పింఛను అది అని ఉంటే, రైతు రుణమాఫీ అని ఉంటే, రైతు భరోసా ఇయ్యని ఉంటే, 15,000 రూపాయలు తులం బంగారం అని ఉంటే, ఒక్కొక్క ఇంట్లో ఆడపిల్ల లగ్గం చేస్తే ఎంతో కోసుంటుంది. కళ్యాణ లక్ష్మి కింద ఆడపిల్లల పెళ్లి చేస్తే ఇంట్లో ఏం లేకుండా ఉంటుంది. అసలు 1,00,000 రూపాయలు ఇచ్చి నువ్వు తులం బంగారం ఇస్తే ఎంత అది ఉంటుంది. అవన్నీ ఎడబెట్టినావు, ఎందుకు దొంగ హామీలు ఇచ్చినావు? ఇవన్నీ చేతగాని
కాంగ్రెస్ని పీకి పాడేస్తున్నారు. ఏమన్నా గొడవలు ఏమైనా ఉన్నాయా కాంగ్రెస్ అని?
గొడవ ఏం లేదు. ఉన్న కరెక్టే అది కదా. ఇప్పుడు పోయినసారి మేము అందరూ లోకమంతా ఎన్ని హామీలన్నీ చెప్తే ఏదో నమ్మి ఓట్లేసారు. ఇప్పుడు అట్లా మోసపోవడానికి లేము కదా, అంత ప్రజలు అట్లా లేరు కదా. ఎప్పుడో ఒకసారి మోసపోవడానికి. ఇప్పుడు తేరుకున్నాం 4 నెలలని, అది తెలిసిపోయింది. రైట్.
సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పార్టీ ఉంటే బాగుంటుంది? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో దుబ్బాక ప్రజలు ఎవరి వైపు ఉంటారు?
బీజేపీ రఘునందన్ రావును ఎన్నుకుంటారు. సెంట్రల్లో బీజేపీ ఉండాలి కాబట్టి, నరేంద్ర మోడీ మంచి పనులు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మెదక్లో రఘునందన్ రావుని గెలిపించుకోవాలనుకుంటున్నాం దుబ్బాక ప్రజలు. దుబ్బాక వకీల్ సాబ్ కాబట్టి మాట్లాడి ప్రశ్నించే తత్వం ఉన్నది రఘునందన్ రావుకు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు, బీఆర్ఎస్ వాళ్ళు వెంకటరామరెడ్డి మా దుబ్బా కాదు, ఏదైనా గెలిచినా కూడా హరీష్ రావు బినామీగా ఉంటాడు. అదే రఘునందన్ రావు గెలిస్తే దుబ్బాకకు అందుబాటులో ఉంటాడు. దుబ్బాక కాన్స్టిట్యున్సీ ప్రజలు ఫస్ట్ ఆలోచించాలి, ఎందుకంటే మంచి క్యాండిడేట్ కాబట్టి మాట్లాడే అసలు ఇంతకుముందు ఆయనకున్న పీరియడే 3 సంవత్సరాలు అందరి గురించి కొట్లాడిన వ్యక్తి రఘునందన్ రావు. ఈ వెంకటరామరెడ్డి వాళ్ళు మాకు తెలియదు, దుబ్బాకులకైతే అసలు తెలియదు. నీలమ్మ అనేటైనా ఆయన పటాన్చెరు ఆయన సైడ్ ఉంటాడు. దుబ్బాక అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా బీజేపీ రఘునందన్ రావు అయితే బాగుంటుంది.
కంపల్సరీ లోకల్ వాళ్ళు ఉండాలి అంటారు మీరు. సో ఎలాంటి డెవలప్మెంట్ని మీరు కోరుకుంటున్నారు ఇక్కడ మీ ఎంపీ కాన్స్టిట్యున్సీ ఏదైతే మెదక్ ఉందో అండ్ దుబ్బాక ఉందో ఎలాంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు?
లోకల్ దుబ్బాక
ఎందుకంటే ఈ నుంచి చదువుకోవాలి అన్న కూడా హైదరాబాద్కి వెళ్ళాల్సిన పరిస్థితి. సో దుబ్బాకలో ఇంకేం కావాలి అనుకుంటున్నారు?
మా దుబ్బాక ప్రజలకు రఘునందన్ రావు గెలిచిన తర్వాత బస్ స్టాండ్ వచ్చింది. అంతకుముందు 5 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, అప్పుడు దుబ్బాక బస్ స్టాండ్ కాలేదు. మళ్ళీ ఏదైనా సరే మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల కోసం కూడా మాట్లాడింది రఘునందన్ రావు. దుబ్బాక కాన్స్టిట్యున్సీ గురించి బాగా అవగాహన ఉన్నదంటే ఒక రఘునందన్ రావు గురించి. ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, ఆయన బీజేపీ ఎమ్మెల్యే ఉండే దుబ్బాకు. ఇప్పుడు బీజేపీ ఎంపీగా గెలిస్తే సెంట్రల్లో మోడీ ఉంటాడు కాబట్టి అక్కడ నుంచి ఫండ్స్ వ్యక్తిగతంగా తెచ్చే బాధ్యత రఘునందన్ రావుకే బాగా ఖర్చు ఉంటుంది.
ఇప్పుడు అన్నను అడిగితే రామాయణం తప్ప ఇంకేం చేయలేదు బీజేపీ అంటున్నారు. నిజంగా రామాయణం కట్టడము అండ్ హిందువులకు దాన్ని ఇవ్వడము అన్నది అంత పెద్ద తప్పు చేసిందా బీజేపీ?
అన్న, బీజేపీ ఒక హిందువుల గురించి కాదు, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదం ఉన్నది. కొంతమంది దాన్ని ఒక హిందువుల రామాయణం గురించి అని చెప్తారు. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదన్న? మరి 500 సంవత్సరాల నుంచి చేయలేదు, ఇప్పుడు ఎందుకు కట్టినావు? దాన్ని అది చూస్తలేరు. ఏదో తప్పును కప్పుపుచ్చుకుందామంటారు కానీ ఆ హిందువుల గురించే పోరాడేది. ముస్లింలకు ఏదైనా ఫ్రీగా అయితే ఇస్తా, ప్రతి ఒక్కటి మోడీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేదైతే హిందూ ముస్లిం అని వ్యత్యాసం చూడకుండా అయితే ఇస్తారు కదా. దానికి ఏదో కొంతమంది అట్లే యూజ్ చేసుకుంటారు. మోడీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాడే తప్ప కానీ ఇప్పుడు హిందువులకు నేను ఇది ఉజ్వల గ్యాస్ పథకం ఉన్నది, హిందూ ముస్లింలకు ఇస్తలేడా? క్రిస్టియన్స్కి ఇస్తలేడా? ప్రతి హిందువుకే ఇస్తుండా? అది దాంతో కంపేర్ చేసుకుంటే అది పద్ధతి కాదన్న. రామ్ సెంటర్లో బీజేపీ ఉంటే ఇప్పుడు ఆర్థిక చూడండి, మన వేరే అదర్ కంట్రీలలో మన ఇండియా వాల్యూ ఏందనేది తెలుస్తుంది, ఈడున్న వాళ్ళకి తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మెదక్ అభ్యర్థి బీజేపీ రఘునందన్ రావు అయితేనే బాగుంటుంది అని చెప్తాను. సెంట్రల్ అయితే ఖచ్చితంగా మోడీ ఉండాలని అనుకుంటున్నాను నేనైతే.
రైట్ అన్న ఏమైనా అంటారా?
సెంట్రలైజేషన్ అని ఒక్క ఎన్ని జాబులు కేంద్ర ప్రభుత్వంలో ఎన్ని జాబులు ఉన్నాయి? 18 లక్షల ఇప్పుడు జాబులు ఉన్నాయి. ఒక్క జాబ్ అన్న వాళ్ళు వెరుకు చేసిర్రా, నింపిర్రా కొలువులు? ఎన్ని రూపాయి విలువ ఎంత తగ్గిపోయింది? ఇప్పుడు 83 రూపాయలు అయింది విదేశీ నుంచి.
ఇంతకుముందు ఎంత ఉండే?
ఇంత ముందుకు అది 100 చిల్లర ఉండే, నేను మస్కట్ పోయినా కాబట్టి. ఇప్పుడు 83 రూపాయలు పడిపోయింది. ఇప్పుడు బంగారం ధర ఎంత పడిపోయింది? 75,000 అయిపోయింది. ఏంది పరిస్థితి? సామాన్యుడు బతక
ప్రతిదీ మోడీ తప్ప అంటారు మీరు.
పక్కాగా. ఇప్పుడు పెట్రోల్ డీజిల్ పెరిగింది. ఎట్లా పెరిగింది? క్రూడ్ ఆయిల్ అట్లా కాదు, క్రూడ్ ఆయిల్ ధర అంటే పెరగలేదు, కానీ పెట్రోల్ డీజిల్ ధర పెరిగింది.
అంటే ఓన్లీ ఇండియాలోనే కాదు కదా, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉంది.
రైతులకు ఎంత నష్టమైంది? ఒక్క గంట ఇప్పుడు కొయ్యాలంటే వరకు మిషన్ 2000 రూపాయలు.
ఇప్పుడు నాట దున్నాలంటే 1500 రూపాయలు. అంతకుముందుకు ఎంత ఉండే? 60-70 రూపాయలు. ఈ ఆటోలో చూడు, ఆటోలు చిన్న ఆటోలు వీళ్ళు రోజు 200 చేసి బతికేటోళ్ళు వీళ్ళే నాశనం అయిపోయి. ఇప్పుడు 120 రూపాయలు డీజిల్ అయ్యే వరకు వీళ్ళు 20 రూపాయలు అటు ఆర్టీసీ అట్లా అయిపోయి వీళ్ళు నాశనం అయిపోయారు.
అన్న, మీరేమంటారు దీని గురించి? ఎందుకంటే ఎవరే మాట్లాడినా కూడా పెట్రోల్ రేట్ పెంచిండ్రు, లేకపోతే బంగారం రేట్లు పెంచిండ్రు అనేసి ఇట్లా మాట్లాడుతున్నారు కాంగ్రెస్కి సపోర్ట్ చేసేటోళ్ళు. మీరేమంటారు?
అన్న? పెట్రోల్ రేటు దీనికి కంపారిజన్ కాదన్న. వేరే కంట్రీ దేశాలలో చూస్తే Modi India is number 1 అనేది ఉన్నదన్న. అది చూసుకోవాలి. పెట్రోల్ రేట్ ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదా పెట్రోల్ ఉన్నప్పుడు దానికి దీనికి కంపేర్ ఒక సంస్థ ఓ ప్రధానమంత్రి అనేటువంటి అందరిని ఈక్వల్ చూడాలంటే ఏదో ఒకటి పెంచుతూనే కదా అన్న. నిత్యావసరాలు పెంచారు, అది ఒకటే పెంచారని చూస్తారు, వేరే తగ్గినని చూస్తారు. జిఎస్టీ అని ఏదైనా సరే అందరికీ సమయం ఇచ్చేటాడు ఉన్నది అన్న. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన ఫండ్స్ వచ్చేటి వస్తలేవా? ఒకసారైనా కలుస్తున్నా. ఇప్పుడు ఆటో డీజిల్ కంటే డీజిల్ ఇప్పుడు యూరియా బస్తా తగ్గించండు. రైతులకు కావాల్సింది యూరియా బస్తా, దుక్కి మందు బస్తా, దాని మీద సబ్సిడీ అనేది ఉంది కదా అన్న, బరాబర్ రాసే ఉన్నది కదా అన్న. ఇప్పుడు ఐఎఫ్సి ఉన్నది, ఫుడ్ ఎవరు కొంటారు అన్న? వరి ఏమన్నా అంటే స్టేట్ గవర్నమెంట్ అంటుంది. అది ఎవరు ఐఎఫ్సి అంటే తెలుసా అన్న ఎవరికన్నా? అది ఎవరు చూడరన్న. మోడీని తిట్టడమే ఒక పని పెట్టుకుంటారు అంతే. యూరియా బస్తా ఎంత ఉంది, దుక్కి మందు బస్తా ఎంత ఉంది, పొటాష్ బస్తా ఎంత బస్తా ఉన్నది, ఆ బస్తా మీదనే ప్రింట్ అవుట్ ఉంది అన్న సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది అనేది అట్లా.